స్వామివారి యొక్క ఆలయ నిర్మాణానికి రాయి ఇక్కడ సిద్ధంగా కనిపిస్తూ ఉంది. ఆలయ నిర్మాణం సగం పూర్తయింది. ఇంకా సగభాగం పూర్తి కావడానికి ఇక్కడ శిల్పులు అనేక రకాలుగా ఇక్కడ అనేక రకాల డిజైన్స్ని వాళ్ళు తయారు చేస్తూ ఇక్కడ ఉంచడం జరిగింది. చూడొచ్చు మనం, ఇదంతా కూడా స్వామి యొక్క ఆలయ నిర్మాణం యొక్క దేవాలయ ఆలయానికి రాయి అనేది ఇక్కడ కనిపిస్తూ ఉంది. శిల సిద్ధంగా ఉంది. ఎర్రవరం బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో చూడొచ్చు. ఈరోజు శనివారము 13వ తారీఖు స్వామి సన్నిధానంలో 1 గంట ప్రాంతం అవుతుంది.
అందరూ కూడా ఒకసారి కొద్దిగా రండి. జెండా తీసి స్వామి దండం పెట్టుకుని ఇక్కడ ఉన్నాడు స్వామి. ఆయుష్మాన్.
అదే నరసింహస్వామి
ఇది కూడా మనకి ఈ చెక్కలు కాకుండా
చూడు, ఏం కాదు చూడు.
పిల్లలు సిగ్గుపడ్డావు కానీ ఒకసారి చూడు.
హలో,
నరసింహస్వామి గుడి వాళ్ళే ఇక్కడికి ఎవరు వస్తుంది జంటలు అని తెలుసుకోవడానికి.
మనకు కనిపిస్తున్నటువంటి దంపతులు తిరువూరు ప్రాంత వాసులు. ఇక్కడ వివాహం చేసుకుని 3వ తారీఖు వివాహం చేసుకొని స్వామివారి యొక్క దర్శనానికి ఎర్రవరం బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానానికి రావడం జరిగింది. చూడొచ్చు ఇక్కడ మనం. శ్రీ బాల ఉగ్ర నరసింహస్వామి యొక్క సన్నిధిలో ఈరోజు శనివారము స్వామివారి దర్శనానికి వేలాది మంది భక్తులు ఈరోజు కూడా రావడం జరిగింది. ఈరోజు స్వామివారు చాలా చక్కని మల్లెపూలతో అలంకరించబడి ఉన్నారు.
ప్రతిరోజు కూడా ఎర్రవరం అప్డేట్ అందిస్తున్నటువంటి సిరి ఈతరం భాస్కర్ ఎర్రవరం. ఎర్రవరం బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో ప్రతిరోజు కూడా నిత్య అన్నదానము ఇక్కడ నడుస్తూ ఉంటుంది. వేలాది మంది భక్తులకు ప్రతిరోజు కూడా ఉచిత అన్నదాన కార్యక్రమాలు నడుస్తూ ఉంటాయి. ఉదయం 9 గంటల ప్రాంతం నుంచి సాయంత్రం 4 గంటల వరకు కూడా ఉచిత అన్నదాన కార్యక్రమాలు నడుస్తూ ఉంటాయి. ఈ అన్నదాన కార్యక్రమానికి వేలాది మంది భక్తులు విరాళాలను ఇస్తూ ఉంటారు. ప్రతిరోజు ఎవరో ఒకరు ఉచిత అన్నదానానికి విరాళాలు ఇస్తూ ఉంటారు. ప్రతిరోజు కూడా అప్డేట్ అందిస్తున్నటువంటి సిరి ఈతరం భాస్కర్ ఎర్రవరం.
ఎందుకంటే మరి మళ్ళీ ఇప్పుడు మనం నువ్వు కలిసినాక నేను కలవలేదుగా, గుర్తు చేస్తా దాన్ని. మరి ఏంది ఆంధ్ర అంటే ఇట్లా వరద గారు చూసుకొని మీరు ఎవరినన్నా నచ్చిన వాళ్ళు ఒక మనిషిని
మీకు తెలిసిన వాళ్ళు పంపించండి. అది పోయటానికి ఆ కొట్టు చూపించడానికి అయితే పోతామని చెప్పి.
దాని గురించే వద్దు.
ఉం.
దర్శనం కట్టుకోండి, అటేనండి పోయేది.
ఎర్రవరం బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో భక్తుల సంఖ్య ఉదయం నుంచి కూడా బాగానే రద్దీగా కనిపించింది. ముఖ్యంగా ఎండ తీవ్రత అనేది బాగా కనిపిస్తూ ఉంది. ఈ రోజు ఎండ తీవ్రత దాదాపుగా చూస్తే 42 డిగ్రీల సెల్సియస్ను చూపిస్తూ ఉంది. ఎర్రవరం బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధిలో భక్తులు ఎండను సైతం కూడా లెక్క చేయకుండా స్వామి యొక్క దర్శనానికి ప్రతిరోజు కూడా నిత్యం భక్తులతో రద్దీగా ఉంటుంది.
ఏ వాళ్ళ.
ఓహో, మండాది సీన్.